అందరికీ నమస్కారం. ఈరోజు నారావారి ఇంట విషాదం నెలకొన్నది. అదేంటంటే, ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి మరణించడం జరిగింది. గత నాలుగు రోజుల ముందు ఆరోగ్యం బాగాలేక హైదరాబాదులోని ప్రముఖ ఏఐజీ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ హాస్పిటల్ అయినటువంటి ఏఐజీ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. నాలుగు రోజుల నుంచి కూడా చికిత్స పొందుతూ పరిస్థితి విషమించి ఈరోజు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి చనిపోవడం జరిగింది. ఈ వార్త తెలిసిన వెంటనే మహారాష్ట్ర పర్యటనకి వెళ్తున్న వెళ్తూ ఢిల్లీలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే మహారాష్ట్ర పర్యటన రద్దు చేసుకుని ఢిల్లీ నుంచి హైదరాబాదు తిరుగు ప్రయాణం కావడం జరిగింది. నారా రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు చంద్రగిరి ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ టికెట్ మీద పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రగిరిలో నిలబడి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఆ తరువాత కొన్ని రోజులు బాబు గారికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో చేరి కొన్ని రోజులు రాజకీయాలు చేసినప్పటికీ తరువాత సైలెంట్ కావటం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా ఆరోగ్యరీత్యా ఎటూ పోకుండా ఇంట్లోనే ఉండటం జరిగింది. ఇంట్లో ఉన్నప్పటికీ కూడా తమ్ముడు కుటుంబం యొక్క మంచి చెడులు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చూడటం జరుగుతుంది. ప్రతి సంక్రాంతికి కూడా అందరూ నారావారిపల్లిలో కలుసుకొని మంచి చెడులతో మాట్లాడుకొని మూడు రోజులు అక్కడే గడిపిపోవటం జరుగుతుంది. ఇటీవలే నారా రామ్మూర్తి నాయుడికి ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు మరియు హీరో అయినటువంటి నారా రోహిత్కి ఇటీవలే నిశ్చితార్థం జరిగింది. త్వరలో మ్యారేజ్ పెట్టుకోబోతున్నారు. ఈ పరిస్థితుల్లో వెంటనే ఈ విషాదం జరగటం జరిగింది. అదేవిధంగా నారా రామ్మూర్తి నాయుడు యొక్క అంత్యక్రియలు వాళ్ళ సొంత గ్రామం అయినటువంటి నారావారిపల్లిలో చేయాలని కుటుంబం నిశ్చయించుకోవడం జరిగింది. ఈరోజు కానీ లేదా రేపు ఉదయం కానీ స్పెషల్ ఫ్లైట్లో అక్కడి నుంచి రేణిగుంటకి, తర్వాత నారావారిపల్లి స్వగృహానికి తరలించడం జరుగుతుంది. పార్థివ దేహాన్ని తరలించడం జరుగుతుంది. రామ్మూర్తి నాయుడు మరణానికి can media తరపున మేము కూడా వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ నందమూరు నారా నందమూరి కుటుంబాలకు అంతానికి కూడా సానుభూతిని తెలియజేస్తున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.